హలో అండి, welcome to my channel. ఇవాళ నేను మా అమ్మమ్మ చేసే రెసిపీ నాకు చాలా చాలా ఇష్టమైనది ఉల్లిపాయ బోండా. ఇది ఎలా తయారు చేయాలనేది మీకు చూపిస్తాను. మా అమ్మమ్మ ఎప్పుడు వచ్చినా ఇంటికి ఇలాంటివి చేసి పెట్టేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండేవి, చాలా ఈజీగా కూడా అయిపోతాయి. సో నాకు ఇవాళ తినాలనిపించింది, మా అమ్మమ్మ ఎలాగో లేదు కాబట్టి నేను ఉల్లిపాయ బోండాలు నేనే చేసుకుందాం అనుకుంటున్నాను. దీనికి ముందుగా శనగపిండి ఒక కప్పు తీసుకున్నాను. దీనికి కొంచెం ఆనియన్స్ మాత్రమే వేసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం ఆనియన్స్ ఇంకా కొంచెం ఒక టూ స్పూన్స్ అంత బియ్యం పిండి వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇదే మనం పొడుగ్గా ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకొని థిక్గా కలుపుకొని వేసుకుంటే అది పకోడీ అయిపోతుంది కదా. సో ఇది పకోడీ కాదు, బోండా. ఇలా కలిపేసుకొని ఇలా కలుపుకున్న పిండిలోకి కొంచెం సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిరపకాయలు, ఇంకా కొంచెం కరివేపాకు, అలాగే మరి కొంచెం కొత్తిమీర, ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం పావు స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ స్పూన్ అంత కారం పొడి, కొంచెం ధనియాల పొడి, మీ రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక చి కొంచెం అది మనకి హింగ్ పౌడర్ ఉంటుంది కదా, ఇంగువ పొడి, అది కొంచెం, ఇంకా కొంచెం బేకింగ్ సోడా, ఇవన్నీ వేసుకొని చిటికెడు బేకింగ్ సోడా సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో మనము కొంచెం అంత వాటర్ లైట్గా ఫస్ట్ వేసుకొని దాన్ని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఉండలు కట్టకుండా దాంట్లోనే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసి మన బోండాలు లూజ్గా అనమాట, కొంచెం లా లావుగా తిక్కుగా కాకుండా లూజ్గా వచ్చేలాగా పిండి బోండాలు వేయడానికి ఈజీగా ఇలా జారుతుంది కదా, ఆ కన్సిస్టెన్సీలో కలిపేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద నేను ఆయిల్ హీట్ చేసేసుకొని దీంట్లో బోండాలు చిన్న చిన్న సైజ్వి బోండాల్లాగా వేసేస్తున్నాను. చూడండి, ఇలాగ వేసుకొని దీన్ని బాగా టూ సైడ్స్ మనం ఫ్రై చేసుకొని దీని మీద కొంచెం కారం పొడి, చాట్ మసాలా చల్లేసుకొని తింటే చాలా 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 బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you so much for watching. Bye.